బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలో గురువారం ఘనంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం అధ్యక్షులుగా యల్లటూరి సాంబశివారెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ ప్రమాణ స్వీకారం చేయించారు. అదేవిధంగా డైరెక్టర్లుగా ఎన్నికైన సురేష్ రెడ్డి, వెంకటేశ్వర్లు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకొస్తున్న పథకాలను గ్రామీణ స్థాయిలో సమర్థవంతంగా అమలు చేయడంలో సహకార సంఘాల పాత్ర ఎంతో కీలకమని పేర్కొన్నారు. ప్రతి రైతు ఆర్థికంగా అభివృద్ధి చెందేలా పారదర్శకంగా వ్యవహరించాలని, సమాజంలో నమ్మకాన్ని పెంపొందించే విధంగా కొత్త పాలకవర్గం పనిచేయాలని సూచించారు.
మీద కడితే పథకముండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బెక్కు బెక్కుమంటూ బతికే.
నిలబడ్డడురా.
అంగీకరించవలసిందిగా కోరుతూ ఆ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ముందుగా మన ఎమ్మెల్యే గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అలాగే గజమాల
సంఘాలు ఉన్నాయి, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు. అందులో మన రాష్ట్రంలో 2300 ఉంటే మన జిల్లాలో ఒక 49 ఉన్నాయి. కంబైన్డ్ జిల్లా ఉన్నప్పుడు 77 ఉన్నాయి. ఇప్పుడు ఒక 49 సంఘాలు ఉన్నాయి. 49 సంఘాల్లో ఇది ఒకటి సోమిరెడ్డిపల్లె. ఈ త్రీమన్ కమిటీకి ప్రెసిడెంట్గా సాంబశివారెడ్డి గారు, అదేవిధంగా సురేష్ కుమార్ రెడ్డి గారు, వెంకటేశ్వర్లు గారు, వీళ్ళంతా మెంబర్లుగా వీళ్ళిద్దరూ సాంబశివారెడ్డి గారిని ప్రెసిడెంట్గా నియమిస్తూ ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఆ మేరకు ఈరోజు ప్రమాణ
మరి మన ఎమ్మెల్యే గారిని గజమాలతో సత్కరిస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. చాలా సంతోషం సార్, ఈరోజు మీరు ఈ కార్యక్రమానికి వచ్చేసి దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని ముగించినందుకు ధన్యవాదాలు. మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ.
మన ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారికి, స్టేజీ మీద ఉన్న పెద్దలందరికీ అందరికీ నమస్కారము, వందనములు. నాకు 28 సంవత్సరాల నుండి నేను కూడా రాజకీయంలో ఉన్నా. నాకు ఇంతవరకు ఏ పదవి రాలేదు. సుధాకర్ సార్ మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఈసారి నాకు ఆయన నమ్మకం ఉంచి నా మీద ఇచ్చిన పదవికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా రైతులందరికీ సేవ చేసేదానికి, ఏ రైతులకు చదవలు కానీ ఏవైనా వచ్చినా కానీ లోన్లు కానీ ఏ సమస్యలు ఉంటే తీర్చేదానికి అన్ని విధాల ఆదుకుంటూ అందరికీ అందుబాటులో ఉంటూ ఏ కార్యక్రమం అయినా కానీ ఏదైనా రైతులకు సమస్య వచ్చినా కానీ రైతుల బ్యాంకులో కానీ ఏదైనా వచ్చినా కానీ అందరికీ అందుబాటులో ఉంటూ సేవ చేసుకుంటుంటా. అందరికీ నమస్కారం.
ప్రభుత్వము
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము GORT number
GORT number 669 ప్రకారము సోమిరెడ్డిపల్లి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం లిమిటెడ్ బ్రహ్మంగారి మఠం యొక్క పర్సన్ ఇన్ఛార్జిగా లేదా చైర్పర్సన్గా why Sambasiva Reddy అనే నన్ను
669 ప్రకారము సోమిరెడ్డిపల్లి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం లిమిటెడ్ బ్రహ్మంగారి మఠం యొక్క పర్సన్ ఇన్ఛార్జిగా చైర్పర్సన్గా why Sambasiva Reddy నేను నియమించినందున సంఘ కార్యక్రమాలకు ఆంధ్రప్రదేశ్
నియమించినందున సంఘ కార్యక్రమాలకు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్ట ప్రకారము బైలా నియమావళిని అనుసరించి
సహకార సంఘం చట్ట ప్రకారము బైలా నియమాలను అనుసరించి
నా బాధ్యతను, నా అధికారమును మరియు కర్తవ్యమును సంఘ పరిధిలోని రైతుల సత్వర సేవలకు పొందేటట్లుగా సంఘ అభివృద్ధికి నిర్వహిస్తానని మనస్సాక్షిగా, దైవ సాక్షిగా ఈరోజు నేను ప్రమాణం చేస్తున్నాను.
నా బాధ్యతను, నా అధికారమును మరియు కర్తవ్యమును సంఘ పరిధిలోని రైతుల సత్వర సేవలకు పొందేటట్లుగా సంఘ అభివృద్ధికి నిర్వహిస్తానని మనస్సాక్షిగా, దైవసాక్షిగా ఈరోజు నేను ప్రమాణం చేయుచున్నాను.
Thank
Andhra ప్రభుత్వము GO number
you. number 669 ప్రకారం సోమిరెడ్డిపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్
669 ప్రకారం సోమిరెడ్డిపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ బ్రహ్మంగారి మఠం
బ్రహ్మంగారి మఠం సొసైటీ యొక్క మెంబర్స్గా సురేష్ కుమార్ రెడ్డి అను నాకు, వెంకటేశ్వర్లు నాకు ఇద్దరు తెలుసు.
సొసైటీ యొక్క మెంబర్స్గా సురేష్ కుమార్
మమ్మల్ని నియమించినందున
వెంకటేశ్వరాన్ని నియమించినందున
సంఘ కార్యక్రమాలకు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము,
సంఘ కార్యక్రమాలకు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం ఘటం
సంఘ బైలాను నియమావళిని అనుసరించి నా బాధ్యతను, అధికారమును మరియు కర్తవ్యమును సంఘ పరిధిలోని రైతుల సత్వర సేవలు పొందేటట్లుగా
సంఘ బైలాను నియమావళిని అనుసరించి నా బాధ్యతను, అధికారమును మరియు కర్తవ్యమును సంఘ పరిధిలోని రైతుల సేవలు పొందేటట్టుగా సంఘాభివృద్ధికి నిర్వహిస్తానని మనస్సాక్షిగా, దైవసాక్షిగా మేము ప్రమాణం చేస్తున్నాము.
సంఘ అభివృద్ధికి నిర్వహిస్తానని మనస్సాక్షిగా, దైవ సాక్షిగా మేము ప్రమాణం చేస్తున్నాము.
బాబు నేనే మాట్లాడేది, వేరే వాళ్ళు కాదు, నేనే మాట్లాడతాను, తొందరపడి నాకు నేనే మాట్లాడతాను కదా, ఎందుకంగా అందుకు ఈ సహకార సంఘాన్ని మనం ఉపయోగించుకోవాలా, వేరే దురుద్దేశం ఉపయోగించుకోవాలి కాదు. మనం అభివృద్ధి చేసాక సహకార సంఘం ఉపయోగించుకోవాలా. మనం డబ్బులు కట్టినటువంటి డబ్బులు సుమారు 30 కోట్లు, 33 కోట్ల రూపాయలు రుణం ఇచ్చినాం. ఆ డబ్బులు మళ్ళీ సహకార సంఘానికి కడితే మళ్ళీ రైతులకు డబ్బులు ఇవ్వచ్చు. రైతు ఇది సహకార సంఘం పెట్టింది రైతుల కోసమే. కాబట్టి మీరందరూ దీన్ని సహకరించి దీని పద్ధతిగా ఎక్కడెక్కడ అవకతవకలు జరగకుండా బాధ్యతగా పనిచేయాలని చెప్పి మన సాంబశివరావు కూడా నేను తెలియజేసుకుంటున్నా.
ఇంకా ముఖ్యంగా నా సొంత మండలం ఇది. నా మండలాన్ని చాలా అభివృద్ధి చేయాలని చెప్పి నాకు చాలా కోరికలు ఉన్నాయి. దానికి మీరందరూ సహకరించాలా. ఎందుకంటే కొన్ని కొన్ని అడ్డంకులు జరుగుతూ ఉంటాయి. దాని అన్ని మనం ముందు పెట్టి మన మండలాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి సంకల్పంతో మనం ముందుకు పోవాలా. ఈరోజు ముఖ్యంగా ఎందుకంటే ప్రమాణ స్వీకారం మనం మొట్టమొదటిగా మన మండలంలో చేయడం జరుగుతుంది. ఇది కూడా చాలా సంతోషకర విషయం. నేను అనుకోలే, ఊహించలే, ఇది కలిసి వచ్చింది. కాబట్టి మన మండలాన్ని అభివృద్ధి చేసుకునేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మొన్ననే గురుకుల పాఠశాల ఓపెన్ చేశాం, బ్రహ్మణ అభివృద్ధి అవుతుంది. ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారు ఇప్పుడు? సుమారు 800 మంది పిల్లలు చదువుతున్నారు. ఇప్పుడు మళ్ళీ నవోదయ స్కూల్ ఒకటి శాంక్షన్ చేయించాం. దీనికి సుమారు 3000 మంది పిల్లలు. 3000 మంది పిల్లలు అంటే వాళ్ళ అక్కడ సీటు దొరికేదే కష్టం. నవోదయ స్కూల్ అంటే చాలా ఫేమస్ అయినట్టు నవోదయ స్కూల్ మన శాంక్షన్ అయింది. దానికి మన మండలం రావడం కూడా మన అందరం అదృష్టము. అదే రకంగా ఇప్పుడు బ్రహ్మంగారి మఠం మండలం, మా బ్రహ్మంగారి దేవస్థానం కూడా అభివృద్ధి చేయాలని చెప్పి మేము ఆలోచించాం. దానికోసం ప్రసాద్ స్కీమ్ అనే ఒక స్కీమ్ ఉంది. ఆ స్కీమ్లో సెంట్రల్ గవర్నమెంట్ మా అప్రూవ్ చేసేదానికి మా కొడుకు ఎంపీగా ఉన్నాడు కాబట్టి అతన్ని పంపించి మనం బ్రహ్మంగారి మఠానికి ఖచ్చితంగా అభివృద్ధి చేయాలని చెప్పి ప్రసాద్ స్కీమ్ కింద డబ్బులు లేవు మనకు. అది ప్రసాద్ స్కీమ్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తానని చెప్పి అక్కడ పోయి మినిస్టర్ కలిస్తే మినిస్టర్ ఈ బ్రహ్మంగారి ఆశీస్సులతో ఇమీడియట్ గా బ్రహ్మంగారి మఠానికి ఎంత కావాలో మీరు డిపిఆర్ఎస్ పంపండి, నేను శాంక్షన్ చేస్తానని చెప్పారు. ఆ అభివృద్ధి కార్యక్రమంలో ఇప్పుడే రేపే దానికి ఒక ఈ రోజు డిఈ వాళ్ళందరూ వచ్చారు, టూరిజం వాళ్ళందరూ వచ్చారు. రేపు ఉండి ప్లానింగ్ చేస్తారు. రేపు ఎల్లుండి 2 రోజులు ఎట్లా చేయాలంత డిజైన్ తీసుకొని దాన్ని డిపిఆర్ చేసి పంపిస్తారు. ముఖ్యంగా మన మఠం మండలంలో ఎక్కడంటే మా కోరిక సెంట్రల్ ఉన్నటువంటి ఏరియా బ్రహ్మంగారి దేవస్థానము, ఆ తర్వాత కక్కాయ మఠం స్వామి దేవస్థానము, అదే రకంగా పోలేరమ్మ గుడి దేవస్థానము, ఇవన్నీ ఎవరు ఊహించే రీతిలో అభివృద్ధి చేయాలని చెప్పి నా ఆకాంక్ష ఉంది. దానికి మీరందరూ కూడా సహకరించాలా. మనం ఏదైనా సంకల్పం ఉండాలా, మనం ఏం చేయాలని సంకల్పం ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. నాకు మన మండలాన్ని ఎంతో ఇరుకుపడిపోయే మండలం, ఎందుకంటే మన మండలం పైన ఎవరు పెద్ద ఆశ చూపించేవాళ్ళు కాదు. ఎందుకంటే ఏ ప్రభుత్వానికైనా కూడా అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి అప్పుడున్నటువంటి ఇంతకుముందు ఎవరికైనా 500 ఓట్లు తక్కువ ఎక్కువ వచ్చేది. ఎవరికి ఇచ్చినా 500 ఓట్లు వచ్చేది. దాని గురించి అంత పట్టించుకోవడం, ఎందుకంటే ఇక్కడ పట్టించుకోవడం లే. నా మండలము ఇప్పుడు అదే రవీంద్ర గారు చూస్తే కాజీపేట బ్రహ్మాండ అభివృద్ధి చేస్తున్నాడు, రఘురామరెడ్డి చాపాడు మండలం అభివృద్ధి చేస్తున్నాడు. మన మండలం వెనుకబడిపోయింది, అవునా కదా? మన మండలం ఎవరు పట్టించుకునే నాదులు లేరు. ఈ రోజు మీ అందరి ఆశీస్సులతో నాకు ఈ మండలం వాసిగా నాకు అవకాశం కలిగి వచ్చింది. కాబట్టి నేను కూడా నా మండలాన్ని అభివృద్ధి చేసుకోవాలి, నా మండలాన్ని అభివృద్ధి చేయాలి అనే ఆకాంక్ష నాకు కూడా కోరిక ఉంది. కాబట్టి ఈ బాటలో మనం అందరం ముందుకు పోదాం. ఒక్కొక్కటి కాదు, ఇంతకుముందు మనకు లాస్ట్ 2014-19లో సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫర్స్ లేవు మనకు. సుమారు 5,000 సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫర్ మన మండలానికి ఆ రోజు చేయించిన. ఇక్కడనే ఒకటి సబ్ స్టేషన్ లేదు మనకు, సబ్ స్టేషన్ నేను తెప్పించిన. ఇంతకుముందు నాయకులు ఏం చేసింది నాకు అర్థం కాదు, నేను మాత్రం గట్టి చేసిన. ఇంకా మన మండలంలో కొత్తగా శ్మశానాలు కట్టియాలనుకుంటున్నా. దానికోసం సుమారు ఇప్పుడే సుమారు 5 పంచాయతీలకు శ్మశాన శాంక్షన్ చేసిన. ఈ రోజు రాత్రి కలెక్టర్తో మాట్లాడితే మళ్ళీ 10 శ్మశానాలు మన మండలానికి శాంక్షన్ అయ్యి, 15 పంచాయతీలకు 15 శ్మశానాలు శాంక్షన్ అయ్యి, ఈ 5 సంవత్సరాలు ప్రతి గ్రామానికి శ్మశానం కట్టించాలని చెప్పిన ఆశయంతో ముందుకు పోతున్నా. దానికి అందరూ మీరు సహకరించాలా? మనమందరం అనుకుంటే సాధ్యమేది ఏది లేదు, ఏమైనా సాధించగలుగుతాం. కాబట్టి మనము ఇక్కడి నుంచి నందిపల్లి వరకు రోడ్డు కావాలా, అదే సౌదరపల్లి నుంచి అట్లా సిద్ధగర్ మండలం రూట్లో మళ్ళీ అక్కడ అంగంపల్లి వరకు అదే రోడ్డు కావాలా. అదే రకంగా ఇప్పుడు మల్లెపల్లి నుంచి మన మఠానికి కూడా డబల్ రోడ్డు కావాలి ఇక్కడికి. ఇవన్నీ మేము ప్లాన్లో ఉన్నాము. మా కోరిక ఉంది ఆశ్రమం చేయాలని. దానికి ఆ బ్రహ్మంగారి ఆశీస్సులతో మనకు అవకాశం కల్పించి వచ్చింది. కాబట్టి బ్రహ్మంగా ఆశీస్సులు ఉంటే మనం అనుకునే కంప్లీట్ అయితే అని చెప్పి నేను ఆశిస్తున్నా. కాబట్టి ఈరోజు చాలా సంతోషకర విషయము, మొట్టమొదటిసారిగా సాంబశివాడి బాధ్యతగా గవర్నమెంట్ అధికారిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.